కళ్యాణదుర్గం పట్టణంలో రోడ్లు వేస్తున్నది వాహనాలు తిరిగాక, ప్రజలు నడిచేక, లేక బిల్లులు పెట్టుకునేక అర్థం కావటం లేదంటూ ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది కళ్యాణదుర్గం పట్టణంలోని గాంధీ చౌక్లోని కర్ణాటక బ్యాంక్ ఎదురుగా కరెంటు పోల్ ఉన్నప్పటికీ కూడా రోడ్లు వేసుకుంటూ వెళ్తున్నారు. బిల్లు పెట్టుకొని కాంట్రాక్టర్ వెళ్ళిపోతే ఎవరిని ప్రశ్నించాలో కూడా అధికారులకు అర్థం కావటం లేదు. దీనిపై విద్యుత్ అధికారులను అడిగినా మాకు బిల్లులు లేవు అంటున్నారు. కరెంటు పోల్ ఉండగా రోడ్డు వేస్తే ప్రయోజనం దేనికి అంటూ కళ్యాణదుర్గం ప్రజలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ మీరు చూస్తున్నది కళ్యాణదుర్గం పట్టణంలోని హిందూపూర్ రోడ్ రిలయన్స్ ట్రెండ్స్ ఎదురుగా కరెంటు పోల్ మధ్యలో ఉన్నప్పటికీ నూతనంగా నిర్మిస్తున్న రోడ్డు మధ్యలోనే రోడ్డు వేసుకుంటూ పోయి ఇప్పటికే క్యూరింగ్ చేస్తున్నారు. ఇలా రోడ్డు వేస్తే వాహనాలు తిరుగుతాయా? ఏదైనా వాహనం గుద్దితే పరిస్థితి ఏంటి? ఈ రోడ్లు ప్రజలకు ఉపయోగపడతాయా? అధికారులు స్పందించకుంటే సోమవారం రోజున జైభీం తరపున ధర్నా చేస్తామంటూ నాయకులు హెచ్చరించారు. బిల్లుల కోసం మరి ఇంతకు తెగించాలా అంటూ కళ్యాణదుర్గం ప్రజలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ విద్యుత్ పోల్ రోడ్ల మధ్యలో ఉన్న పట్టించుకొని అధికారులపై వెంటనే అధికారులు స్పందించి అనంతపురం ఎంపీ, ప్రస్తుతం కళ్యాణదుర్గం వైసీపీ ఇన్ఛార్జ్ తలారి రంగయ్య వెంటనే స్పందించి కరెంటు పోలు తీసి రోడ్లు నిర్మించేలా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.